నిత్యం ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతుంటారో, వాళ్ళ సమస్యలు ఏంది, ఆ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేయాలి, ప్రభుత్వం ద్వారా సమస్యలు పరిష్కారం చేయాలనే విధానంలోనే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో తన ఆరోగ్యం ఏ విధంగా ఆ, ఉందో కూడా చూసుకోలేని పరిస్థితులు ఉంది. మరి ఈ సందర్భంగా టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్న హెల్త్ క్యాంప్లో వారు పాల్గొని వారి ఆరోగ్య పరిస్థితులను కూడా చూయించుకోవాల్సిన అవసరం ఉందని, వారి వారి ఆరోగ్యమే కాకుండా వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కూడా ఆ, చూయించుకొని వారి తగిన వైద్యుల సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో, కార్పొరేట్ స- హాస్పిటల్కి వెళ్తే చిన్నగా ఒక టోకెన్ తీసుకోవాలంటేనే ముందుగా డ- ఇంత డబ్బులు తీసుకొని, ఆ, ఫీజు తీసుకున్నాక టోకెన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మరి టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో ఉచితంగా యశో యశోద వారి సౌజన్యంతో ఈ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. మరి ఈ సందర్భంగా వారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని.